రమణుని లేఖలు, రమణాశ్రమ లేఖలని నాగమ్మ గారు రాశారు. సూర్య నాగమ్మ గారు అక్కడ రమణుని ఆశ్రమంలో ఉండి అక్కడ చూసినవన్నీ చాలా గొప్పగా వివరించారు. పోయిన ఏడాది రమణాశ్రమంకి వెళ్ళినప్పుడు ఆ పుస్తకం కొన్న చదువుతున్నాను. అందులో రోజు ఏదో ఒక కొత్త విషయం తెలుస్తుంటుంది. ఇవాళ అది ఏంటంటే, ఒక ఆయన యూరోపియన్ రమణాశ్రమానికి వచ్చి పాపం ఆయన తన పర్సు పోగొట్టుకుంటాడు. ఒక ముసలతను చూస్తుంటాడు ఆ పర్సు. ఆయన పళ్ళు తీసుకొచ్చి ఆ పళ్ళు భగవాన్కి అర్పిద్దాం అనుకున్నప్పుడు ఆ పళ్ళు బుట్టలో కంగారులో తన పర్సు పడిపోతుంది. ఎవరో వచ్చి కొంచెంసేపు అయిన తర్వాత ఆయన భోజనశాలలో ఉన్నప్పుడు ఎవరో వచ్చి ఒక ఆయన ఆ పర్సు తీస్తుంటాడు. అది దొరగారిది, తీయొద్దు అని అక్కడ కూర్చున్న ఒక తాత చెప్తుంటాడు. అతను ఇతని కంటే మాయ మాయ అయినవాడు, దొరగారే తీసుకురమ్మన్నారు, నేను తీసుకెళ్తున్నాను అని చెప్పి ఆ లోపలికి వెళ్ళి అక్కడి నుంచి మాయమైపోతాడు. ఆయన వచ్చిన తర్వాత అదే నా పర్సు పోయింది వెతుకుంటే అప్పుడు అక్కడ కూర్చున్న తాత చెప్తాడు, ఒక అతను వచ్చి తీసుకుని మీరే పేరుని తీసుకెళ్లారండి అంటాడు. అంటే మరి ఎలాగ అతను పట్టుకోవడం అంటే, అతను పెద్దగా చూసినట్టు గుర్తులేదండి నాకు, ఇక్కడ కొత్తగా వచ్చినట్టున్నాడు అంటాడు ఆ తాత. అప్పుడు ఇంకోళ్ళు ఎవరు అంటారో, ఏమోలేండి అతనికి పర్సు దొరికింది, అందులో పది రూపాయలు ఉన్నాయని చెప్తున్నాడు ఆ యూరోపియన్, ఏదో కష్టాల్లో ఉండి ఉంటాడు, స్వామివారిని మెక్కుకుంటే ఆయన ఆయనే ఇప్పించాడు అనుకుని హ్యాపీగా వెళ్తాడులేండి అన్నారు ఒకళ్ళు. అంటే ఈ లోపల రమణ మహర్షి ఏమన్నారంటే, అలా కాదు, ఈ పర్సు పోయిన వ్యక్తి నేనే ఎవరినా పంపించి తీయించానుకుంటాడు, అందువల్ల వాళ్ళ కర్మ ప్రకారం జరుగుతుంటాయి, జరిగితే భగవంతుడి భగవంతుడు ఇచ్చాడంటారు, జరగకపోతే భగవంతుడి నాదైనా ఇచ్చేసాడంటారు అన్నారు. ఈ లోపల ఇలా జరుగుతుంటే ఒక ఆయన ఒక ఉత్తరం రాశాడట, మీరందరూ రమణ మహర్షి ఏదో భగవంతుడు అనుకుంటున్నారు, ఆయన మామూలుగా తన జీవనోపాధికి ఉదరపోషణార్థం ఉన్నవాడేను, ఏదో తెలిసిన నాలుగు ముక్కలు చెప్తున్నాడు అని అని రాస్తారు. అంటే భగవాన్ ఏమంటారంటే, మధ్యాహ్నం అందరూ కూర్చున్నప్పుడు ఆ పుస్తకం తీసు ఆ కా ఉత్తరం తీసుకుని చదవమని చెప్తారు. అందరూ ఎందుకంటే అది ఉత్తరం చదవడం అతనికి మీ మీద కోపంతో రాశాడంటే, అప్పుడు ఆయన అంటారు, మరి అందరూ పొగుడుతూ రాసినప్పుడు అందరికి వినిపించడానికి మీరు చూస్తారు కదా, మరి ఇది కూడా రాయండి అన్నవారు. అంటే వాళ్ళందరూ మొహం మొహం చూసుకున్నారట. అప్పుడు వాళ్ళకి ఒక శ్లోకం గుర్తొచ్చింట భగవద్గీతలో, తుల్యనింద స్థితిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మౌ ప్రియో నరహ అని. అలాగే సమ శత్రౌచ మిత్రేచ తథా మానాయమానవో శీతోష్ణ సుఖదుఃఖేషు సమస్సంగ వివర్జిత. నేను అర్థం పెద్దగా చెప్పక్కర్లేదు, చాలామంది తెలుసుంది, ఇది మన భక్తి యోగంలో ఉందనుకుంటాను. తుల్యనిందా స్థితిర్మౌని, మనకి ఎవరినైనా నిందించినా స్తుతి చేసినా కూడా ఏమీ చెల్లించకుండా దాన్ని ఒకేలా తీసుకునేవాడు, ఏ ఉన్నదాంతో సంతోష సంతోషపడేవాడు. తర్వాత అలాగే శీతోష్ణ సుఖ దుఃఖేషు, వేడున్నా చల్లున్నా, తర్వాత సుఖం ఉన్నా దుఃఖం ఉన్నా, శత్రువుచ మిత్రవచ, శత్రువుల్ని మిత్రుల్ని అందరినీ సమానం చేసేవాడు. మా మిత్రుడు ఒక ఆయన గాడేపల్లి అని ఆయన ఉండేవారు. ఆయన ఈ ఎప్పుడు ఈ శీతోష్ణ సమ దుఃఖ శత్రువుచ శత్రుడు మిత్రుడు అన్న ఆ రెండు శ్లోకాలు చదువుకుంటూ ఉండేవాడు ఆయన. సమశత్రువుచ మిత్రచ శీతోష్ణ సుఖ దుఃఖేష అని చెప్పని ఎవ్వరు ఏమన్నా కూడా ఆయన పట్టించుకునేవారు కాదు. గాడేపల్లి శర్మ గారు అనేవాళ్ళం అని ఆయన గుర్తొచ్చారు. అలాగా చాలా తక్కువ మంది ఉంటారు. మనం ఎంత అనుకున్నా కూడా రాజసిక ప్రవృత్తి వల్ల ఎవరైనా ఏమైనా అనగానే కోపం వస్తుంది మనకి, పొగిడితే మాత్రం సంతోషం వస్తుంది. పొగిడితే సంతోషం వచ్చినప్పుడు దాచుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, తిడితే ఓర్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో వాళ్ళకి పొగిడినప్పుడు పెద్దగా పొంగిపోరు, కానీ తిడితే మాత్రం ఏమాత్రం ఊరుకోరు. చాలామంది అలాంటి వాళ్ళు చూశాను. వాళ్ళ మీద ఒక మా ఏగ వాళ్ళకూడదని. కొంతమంది ఉంటారు, వాళ్ళు తిట్టినప్పుడు అచంచలంగా ఉంటారు, అలాగా ఉంటారు వాళ్ళు, కానీ పొగిడితే మాత్రం సంతోషపడతారు. సో రెండు రకాల వాళ్ళు ఉంటారు మనుషులు, చూశాను. సో ఇవాళ ఈ కథ నాగమ్మ లేఖల్లో ఈ కథ దీనికి మనం టైటిల్ ఏం పెడదామంటే ఆయన రమణ మహర్షికి ఇంకొక ఇది కూడా మనం చెప్పుకుందాం. ఆయన ఏంటంటే ఆయన నిజంగా యోగి. ఆయనకి ఒక రాచపుండు వస్తుంది, అది చాలా బాధ పెడుతూ ఉంటుంది. అది తీసేద్దాం, ఆపరేషన్ చేద్దాం అని చాలామంది చూస్తుంటే ఆయన ఏమన్నవారంటే, ఎప్పటి నుంచో ఉంది నా శరీరంలో భాగంగాను, పాపం దాన్ని ఉండనివ్వండి, ఎందుకు ఆపరేషన్ తీసేమన్నా తీసేసాను అనేవాడు. అంటే ఆయన ఆ శరీరాన్ని పెట్టే కష్టాన్ని ఆయన పట్టించుకునేవారు కాదు. పైగా ఆ వ్రణం మీద కూడా చాలా జాలి దయ చూపించేవారు అనమాట. అది రమణ మహర్షి యోగా పద్ధతి అన్నమాట.